నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ సెంటర్లో ఉన్న క్యారెట్ లేన్ వజ్రాభరణ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆఫర్లు నడుస్తున్నాయి. నాలుగు వందల రకాల వజ్రాభరణాలకు ఫ్లాట్ ఇరవై శాతం ధరలను తగ్గించడం జరిగింది. ఈ ఆఫర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఉంటుంది. నెల్లూరు జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని క్యారెట్ లేన్ యాజమాన్యం కోరారు.
నెల్లూరు జిల్లా ప్రజలకు ఒక అత్య అత్యద్భుతమైన అవకాశం ఏంటంటే క్యారెట్ లేన్ స్టోర్ మినీ బైపాస్ road నందు కలదు. ఆ, ఇందులో మనకు ఒక అత్యద్భుతమైన ఆఫర్ కంపెనీ ప్రకటించడం జరిగింది. అది వజ్రాభరణాలపై ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఎంఆర్పి ధరలపై అందజేస్తున్నారు. ప్లస్ మీకు పాత బంగారు ఏదన్నా ఉంటే కూడా కొత్త బంగారు ఎక్స్చేంజ్ రూపంలో మీరు మార్చుకునే అవకాశం విత్ ఎటువంటి తరుగులు లేకుండా అందజేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు అందుబాటులో కలదు. ఈ ఆఫర్ని జిల్లా ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోగలరు.